హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో చూస్తున్నారు కదా, మునగాకు కోడిగుడ్డు కర్రీ అండి. చాలా బాగుంటుంది. సో టేస్ట్గా ఎలా చేయాలి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదనమాట. సో దానికోసం అయితే మనం ముందుగా నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మనం మునగాకునైతే రెడీ చేసుకోవాలి. అంతేకాకుండా మునగాకు వల్ల మనకి యూజెస్ ఏంటి అంటే చాలా ఉంటాయండి. మునగాకులో విటమిన్స్ కానీ ఖనిజాలు కానీ యాంటీ ఆక్సిడెంట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి ఉండడం వల్ల ఏంటి అంటే ఇమ్యూనిటీ పవర్ని మనం గెయిన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా రక్తంలో ఉన్నటువంటి షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట. డైజెషన్ సిస్టమ్ కూడా మెరుగుపడుతుంది. అండ్ చర్మము, జుట్టు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుందండి. అండ్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది వారి ఆహారంలో చేర్చుకోవచ్చు. గుండె జబ్బులను కూడా ఇది నివారిస్తుంది అనమాట. ఎన్ని యూజెస్ ఉంటే మనం మునగాకుని ఎందుకు యూజ్ చేసుకోవద్దండి. సో పప్పులో కానీ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కర్రీ కానీ చేసుకొని తినొచ్చు. అంతేకాకుండా మునగాకు కారం పొడి అని ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది ఒకసారి అయితే నేను చేసి చూపిస్తాను ఎలా చేయాలి అనేది. అయితే ముందుగా మనమైతే ఈ వీడియోలో మునగాకు కోడిగుడ్డు కూర ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో చూసేద్దాము. దానికోసం అయితే మనం ముందుగా మునగాకు ఆకులు అయితే తీసుకొని వాష్ చేసుకొని మనం ఒక జల్లి బుట్టలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఈలోపు మనం అన్నీ రెడీ చేసుకునే లోపు వాటర్ ఏమైనా ఉంటే కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా వాష్ చేసుకొని ఒక జల్లి బుట్టలోకి అయితే వేసుకోవాలి. వీటిలోకి అయితే మనము ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఈ కాంబినేషన్లో అయితే చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సినటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్, మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక ఐదు వరకు అయితే టమాటా తీసుకున్న, పావు కిలో ఉంటాయి వెయిట్ వైజ్ అయితే. సో అవి టమాటాలు కూడా మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని మనం కర్రీ చేస్తే ఈజీగా అయిపోతుందండి, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ రిస్క్ ఉండదన్నమాట. సో చాలా బాగుంటుంది, ఎవరైనా తినొచ్చు, పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. ఎవరికైనా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో అవి కట్ చేసుకొని సైడ్కి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ అయితే కుక్ చేసుకొని రెడీ చేశానండి. వాటిని ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని వాటిని కొద్దిగా దూరగా వేయించాలన్నమాట. అందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని వేయించి పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే మనకి ఎగ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి. మనం కర్రీలో వేసుకొని తిన్నప్పుడు బాయిల్డ్ ఎగ్ కర్రీ చేస్తే మాత్రం ఈ విధంగానే చేయండి. రైస్, ఎగ్ రైస్ కూడా చేస్తూ ఉంటారు కదా, సో ఆ విధంగా చేసినప్పుడు మాత్రం ఇలా ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎగ్స్ని ఈ విధంగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి.
అంతేకాకుండా వేరొక కడాయి తీసుకొని పోపు అయితే చేసుకోవాలండి. పోపు చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. దానికి ముందు కొద్దిగా కరివేపా కరివేపాకు వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, అంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, తొందరగా ఉల్లిగడ్డ మాగాలి అంటే మాత్రం కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు వేసు ఈ విధంగా ఆనియన్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు అయితే అది ఉడకనివ్వాలన్నమాట, మాగించాలి ఆ ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా మాగితేనే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కాసేపు అయితే మాగనివ్వాలి. అలా మాగిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అవి టమాటాలు మెత్తబడే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. టమాటాలు అయితే కాస్త మెత్తబడినాయండి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొంచెం మెత్తబడేంత వరకు కూడా టమాటా ముక్కలు అయితే ఉడికించుకోవాలి, వేయించుకోవాలి ఆయిల్లోనే. టమాటాలు ఆగి ఆయిల్లో మాగితేనే మనకు కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా మసాలా వేగిన తర్వాత మసాలా వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినటువంటి టమాటా ముక్కలు ఆనియన్ వేగిన తర్వాత మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మునగాకు వేసి బాగా కలపాలి. ఈ మునగాకు కూడా మనకి మెత్తబడే వరకు మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. మునగాకు ఉడకడానికి అయితే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి సో మనము కొద్దిగా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. చూసారు కదా, మనకి కొద్దిగా మనకి టమాటాలు మునగాకు కూడా ఉడికిపోయింది. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిలోకి మనం ఉప్పు కారం ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ వేయాలనుకుంటే వేయండి, లేదంటే కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. టేస్ట్ సరిపోయిందా లేదా అనేది సాల్ట్ అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేయండి. మొత్తం వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ అంటే నీళ్ళు మరి ఎగిరిపోయేంత వరకు, ఎసరు పోయేంత వరకు ఉంచుకొని అందులోకి మనము రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను కూడా వేసేసి కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కరివేపాకు కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మునగాకు కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగా వచ్చింది కదా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి టిఫిన్స్లో కన్నా. సో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మన మరిన్ని రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep.